ప్రశ్న: దేవుడు ఎక్కడ నివసిస్తున్నాడు? సమాధానం: 1వది, మనిషి చేరలేని చోట. 1 తిమోతికి 6:16 "అమరుడు ఆయన ఒక్కడే, ఆయన మనుషులు చేరలేని వెలుగులో నివసిస్తాడు. ఆయనను ఎవరూ చూడలేదు, చూడలేరు కూడా." యోబు 9:11 "ఆయన నా పక్కనుండి పోయినా నేను చూడను, ఆయన నా ఎదుట నడచినా నేను గ్రహించను." యోబు 23:3, 8, 9 "నేను ముందుకు వెళ్ళినా ఆయన లేరు, వెనుకకు తిరిగినా కనబడరు; ఆయన ఎడమవైపు పనిచేసినా నేను చూడలేను, ఆయన కుడివైపు దాగినా నేను గ్రహించలేను." నిర్గమకాండము 33:20 "నా ముఖాన్ని నువ్వు చూడలేవు, నన్ను చూసిన మనిషి బ్రతికేడు." యోహాను 1:18 "దేవుని ఎవరూ ఎప్పుడూ చూడలేదు, తండ్రి ఒడిలోనున్న ఏకైక కుమారుడు ఆయనను తెలియజేశాడు." ఇబ్రీయులకు 11:27 "అతడు రాజు కోపమునకు భయపడక, విశ్వాసముతో ఐగుప్తు వదిలి వెళ్ళెను. కనిపించని దేవుని చూచినట్లు తట్టుకున్నాడు." రెండవది, దేవుడు స్వర్గంలో, మూడవ ఆకాశంలో. ఇబ్రీయులకు 9:24 "క్రీస్తు మనుషులు చేసిన పవిత్ర స్థలములో ప్రవేశింపలేదు, అది నిజమైన దానికి ప్రతిరూపం మాత్రమే; కాని ఆయన స్వర్గములోకి ప్రవేశించి మన కొరకు దేవుని ఎదుట కనబడుటకు వెళ్ళాడు. 2 కొరింథీయులకు 12:2, 4 16 సంవత్సరాల క్రితం క్రీస్తులోని ఒక మనిషి మూడవ ఆకాశానికి ఎత్తబడ్డాడు అని నాకు తెలుసు. అతడు శరీరములోనో శరీరములేనో నాకు తెలియదు, దేవుడికే తెలుసు. మూడవది, నక్షత్రాలపై. యెషయా 14:13 "నీవు నీ హృదయములో చెప్పావు, నేను ఆకాశమునకు ఎక్కెదను, దేవుని నక్షత్రాలపైన నా సింహాసనమును ఎత్తెదను, ఉత్తరదిక్కు చివరనున్న సమాజ పర్వతముపై కూర్చుందును." నాలుగవది, అతి ఉన్నతమైన స్థలంలో. లూకా 2:14 "అత్యున్నత స్థలములలో దేవునికి మహిమ కలుగునుగాక, భూమిపై ఆయన ఇష్టపడిన మనుష్యులలో సమాధానం కలుగునుగాక." ఐదువది, ఆకాశములో. కీర్తనలు 1:2, 3, 1 "ఆకాశములో కూర్చున్నవాడా, నేను నా కన్నులను నీవైపు లేపుచున్నాను." మత్తయి 6:9 "కావున మీరు ఇలా ప్రార్థించాలి: మా తండ్రి, నీవు ఆకాశమందున్నావు, నీ నామము పరిశుద్ధముగా గౌరవింపబడునుగాక. ఆరువది, దేవుడు ఆత్మ, అందుచేత ఆయన సర్వవ్యాపకుడు. కీర్తనలు 1:3, 9, 7, 8 "నీ ఆత్మయొద్ద నుండి నేను ఎక్కడికి పోగలను? నీ సన్నిధిని తప్పించుకుని ఎక్కడికి పారిపోగలను? నేను ఆకాశములోకెక్కినా నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళములో పడుకున్నా కూడా నీవు అక్కడ ఉన్నావు.
ఏడవది, దేవుడు స్థలకాలములతో పరిమితుడు కాదు. ఆయన ఆకాశమును భూమిని నింపియున్నాడు. యిర్మీయా 23:23, 24 యెహోవా సెలవిచ్చుచున్నాడు, నేను సమీపదేవుని కానా? దూరదేవుని కానా? మనుష్యుడు దాగి కూర్చొని నేను చూడనని చేయగలడా? యెహోవా సెలవిచ్చు.